నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచిత ఉద్యద్భాను సహస్రాభ చతుర్భావ సమన్విత. అమ్మ దయతో మనం అనేక రకాలుగా ఈ జీవనం సాగించేటువంటి మనలో పండగలు కొత్తదనాన్ని ఇస్తాయి, పండగలు ఒక ఆలోచనని రేపుతాయి. అలాగే మనకు రాబోయేటువంటి ముఖ్యమైనటువంటి పండగ ముక్కోటి ఏకాదశి. మనకు సహజంగానే ఏకాదశులు ఇరవై నాలుగు, ముక్కోటి ఏకాదశి. మరి ఈ ముక్కోటి ఏకాదశి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ ఒక్కరోజు మనం చేసేటువంటి ఆ పూజ క్రతువు వల్ల మనకి ఎలా ఉంటుంది అంటే, విష్ణుమూర్తి ఆషాఢ మాసంలో మరి తాను శయన ఏకాదశి రోజు నిద్రించినటువంటి ఆయన కార్తీకంలో మేల్కొన్నాడు. ఇక్కడ ముక్కోటి దేవతలందరూ కూడా వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తాం. ఎందుకంటే వైకుంఠ ద్వారం, వైకుంఠాన్ని చేరాలి అంటే తెరిచినటువంటి ద్వారం. ఈ వైకుంఠ ద్వారంలోకి నుండి మరి దేవతలందరూ కూడా వచ్చి స్వామిని మేల్కొల్పితే ఆ ముక్కోటి దేవతలతో సహా స్వామి మరి అందరినీ దీవించడానికి భూలోకానికి వచ్చేటువంటి రోజు ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే మనకు తెలుసు, ఎంతోమంది కూడా ముఖ్యంగా వచ్చేటువంటి ఈ ఏకాదశిలో ఉదయాన్నే దాదాపుగా మూడు గంటల నుండి కూడా స్వామి ఆరాధన జరుగుతూ ఉంటుంది. వైకుంఠ ద్వారం తెరుచుకుంది అన్నాం. వైకుంఠ ద్వారం తెరుచుకోవడము అంటే స్వామి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి రావడం కోసం తెరిచినటువంటిది ఇది. దీనికి మనకు అనేక రకాలైనటువంటి కథలు వినిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా జయ విజయులు ఇద్దరూ కూడా స్వామితో పోరాడి మల్ల యుద్ధం చేసి స్వామినే వరం కోరమని అడిగినప్పుడు, స్వామి చేతిలో చనిపోమన్నప్పుడు, ఇక చావడం తప్పదు అన్నప్పుడు వైకుంఠంలోకి మోక్షం పొందేటువంటి ప్రాప్తి కావాలన్నారు. నిజానికి విష్ణుమూర్తి ఇప్పటి వరకు ఏ జన్మలో ఏ అవతారంలో ఎవరిని సంహరించినా, ఓ పూతన అవ్వచ్చు, ఓ కంసుడు అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు, సంహరించిన తర్వాత మోక్షానికి పంపించడం అనేటువంటిది ఒక పద్ధతి. మరి అందులో భాగంగానే జయ విజయులు ఇద్దరు కూడా వైకుంఠ ద్వారానికి ఇద్దరు కూడా ద్వారపాలకులుగా ఉండేటువంటి పరిస్థితిని కోరుకున్నటువంటి కోరిక ఈ కోరిక ఉంటుంది. ఈ వైకుంఠ ద్వారానికి ద్వారపాలకులుగా ఉండాలి అని ఒక రాక్షసులు వారు మోక్షం పొందిన తర్వాత కోరుకున్నటువంటి కోరిక ఒక ఉపయోగకరమైందే అనేటువంటి భావన ఉన్నటువంటిది కాబట్టి విష్ణుమూర్తి తదాస్తు అన్నాడు. ఇలా వైకుంఠంలోకి వైకుంఠ ద్వారాలు తెరుచుకునేటువంటి సమయం.
అందువల్ల మనం ఈ ఏకాదశిని, ఇది ఎప్పుడు అంటే కొద్దిగా మనకు మకర సంక్రమణం జరిగేట ముందు, అంటే ఉత్తరాయణ ప్రారంభ కాలానికి వైకుంఠ ద్వారాలు తెరుచుకునేటువంటి స్థితి అని చెప్పచ్చు. ఇలా వైకుంఠ ఏకాదశి రోజు మరి ఏం చేయాలి, ఎలా చేయాలి? విష్ణుమూర్తి, మనము విష్ణు అవతారాన్ని పూజిస్తున్నాం. విష్ణుమూర్తి ఆ లోకంలో నుండి ఈ లోకంలో సర్వదేవత సమరూఢై వస్తున్నాడు. ఆ స్వామిని మనం పూజించడం కోసం విష్ణు నామాల్లో, విష్ణు సహస్రనామాల్ని చదవడం, ఆ విష్ణు సంబంధితమైనటువంటి ఏ రకమైనటువంటి పూజనైనా స్తోత్రాలనైనా చేయడం చేస్తూ ఉంటాం. ఇక్కడ భూలోకంలో మనం ఆ రోజు వై ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళినట్టయితే, అందరికీ స్వామిని దర్శించుకున్నట్టయితే స్వర్గలోక ప్రాప్తి చెందుతాము అనేటువంటిది, లేకపోతే కష్టాలు తొలగుతాయని, మోక్ష మార్గంలోకి పోతాము అనేటువంటి ఉద్దేశంగా ప్రతి దేవాలయంలో కూడా ఉత్తర ద్వార దర్శనాన్ని, భగవంతుడిని భగవంతుడి దర్శనానికి ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేస్తారు. మరి ఈ ఉత్తర ద్వారానికి ఉదయాన్నే వారు ఏర్పాటు చేసేటువంటి చేయడం, షోడశోపచారాలు చేయడం, వీటితో పాటు మనం శుచి శుభ్రతతో పాటు ఇంటి స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత దేవాలయానికి వెళ్ళి ఆ ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామిని పూజించడం చేయడం అనేటువంటిది చేస్తాం. దీనివల్ల మనకు ఈ సంవత్సర కాలంలో కూడా ఎక్కడ ఏ రకమైనటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి అని నమ్మకం. ఈ సంవత్సరంలో ఏదైనా ఎవరైనా మన బంధువులు కానీ ఇంకెవరైనా ఉన్నా వైకుంఠానికి చేరుతారు అనేటువంటి ఒక నమ్మకం. అందువల్ల వైకుంఠ ఏకాదశి రోజు తప్పనిసరిగా అంటే ఉపవాస దీక్ష కానీ నక్తం కానీ చేస్తూ ఉంటారు. ఆరోగ్యరీత్యా కొన్ని మార్పులు ఉన్నటువంటి వారు కనీసం పండు ఫలం లేకపోతే అల్పాహారంతో స్వామిని పూజించడం అనేటువంటిది చేస్తూ ఉంటారు. దాదాపుగా చాలామందికి ఒక ప్రగాఢమైన నమ్మకంతో ముందు నుండి ఉన్నటువంటి తరతరాలుగా వస్తున్నటువంటి ఒక స్థితిలో పూర్తిగా ఉపవాస దీక్షలో ఉండేవాళ్ళు చాలా ఎక్కువ మంది మనకు ఈ వైకుంఠ ఏకాదశి రోజు కనిపిస్తారు. ఈ వైకుంఠంలో ఉన్నటువంటి స్వామి ఇక్కడికి రావడానికి మనకు అనేక కథలు చెప్తూ ఉంటారు. ఏది ఏమైనా వైకుంఠ ఏకాదశి రోజు స్వామిని ఇంట్లో పూజించిన, దేవాలయంలో పూజించిన, ఒక తులసిమాల సమర్పించడం, పూలమాల సమర్పించడం, సుగంధ ద్రవ్యాలు సమర్పించడం, నక్తంతో ఉండడం, ఉపవాస దీక్ష అంటే పూర్తిగా ఉండడం కానీ లేకపోతే నక్తంతో ఉండడం, లేకపోతే స్వామి కీర్తనలు, స్వామి భజనలు, స్వామి యొక్క స్తుతి వింటూ గడపడం అనేటువంటి దాని ద్వారా పుణ్య ఫలితాన్ని పొందగలుగుతారు.